గాయస్, ఇది ఒక పవర్ ఎక్స్టెన్షన్. నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఇది వరకు యూజ్ చేశాను నేను. సో ఇది అంత అనిపించలేదు. ఇది నేను ఆర్డర్ చేసిన తర్వాత చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇంకోటి ఏంటంటే మనకు ఎక్కడైనా ప్లేస్ చేసుకోవచ్చు. దీనికి పవర్ పోర్ట్ అండ్ ఇక్కడ 2 చార్జ్ చేసుకొని USB port, Type C ports కూడా ఉన్నాయి. సో ఈజీగా మనం 65 వాట్స్ వరకు సపోర్ట్ చేస్తుంది. ఈ power bank, laptop and mobiles కూడా చార్జ్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ లింక్ అనేది బయోలో ఉంది, ఒకసారి చెక్ చేయండి. గైస్, ఇది అమెజాన్లో దొరికే బెస్ట్ రీఛార్జబుల్ ఫ్యాన్. ఏంటంటే ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఫ్యాన్ నుండి మనము మొబైల్ కూడా ఛార్జ్ చేసుకోవచ్చు and at a time mobile holder లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో వాటర్ పోర్స్ కూడా హ్యూమిడిఫైయర్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో 3 లెవెల్స్ ఆఫ్ ఫ్యాన్ స్పీడ్ అది ఉంది. ఈ ప్రోడక్ట్ లింక్ అనేది మన బయోలో ఉంది, ఒకసారి చెక్ చేయండి.
గైస్, ఇది అమెజాన్ నుంచి ఆర్డర్ చేసుకున్న పోర్ట్రానిక్ నుంచి వచ్చిన పవర్ ఎక్స్టెన్షన్. సో చూడండి, ఇది మనకు లాంగ్ వైర్తో కూడా వస్తుంది. ఒక 3 మీటర్స్ వరకు లాంగ్ వైర్ ఇస్తున్నారు. ఇంకోటి ఏంటంటే దీని బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, ప్లాస్టిక్ అయినా కానీ. ఇంకోటి పవర్ చేసి చూద్దాం ఒకసారి. సో పవర్ ఆన్ అయితే ఆన్ చేస్తాను. సో చూడండి, ఇక్కడ లైట్ వెలుగుతుంది, రెడ్ లైట్. ఇక్కడ మనకు 8 పవర్ పోర్ట్స్ ఇచ్చారు అండ్ 3 USB ports ఇచ్చారు. ఛార్జ్ చేసుకోవచ్చు, ATM power కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కన్వీనియంట్గా ఉంటుందని ఆర్డర్ చేశాను. మనం మోర్ ప్లగ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఇందులో. అండ్ ప్రొడక్ట్ లింక్ అనేది మన బయోలో ఉంది, ఒకసారి చెక్ చేయండి.
గైస్, ఇది వచ్చేసి మన డాటా ట్రాన్స్ఫర్ కేబుల్. ఒకసారి చూడండి. ఒకసారి ఇక్కడ స్పెసిఫికేషన్స్ అన్ని మెన్షన్ చేశారు. ఒకసారి అన్బాక్సింగ్ చేద్దాం. సో ఈ విధంగా ఉంటుంది కేబుల్. ఒకసారి ఇది చాలా ప్రొటెక్టింగ్గా అవన్నీ ఇచ్చారు. ఒకసారి ఇక్కడ మనకు డిజిటల్ డిస్ప్లే కూడా మనకు ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు వోల్టేజ్ కూడా చూపిస్తుంది. అండ్ దీంతో డాటా ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అండ్ ఛార్జ్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ లింక్ అనేది మన బయోలో ఉంది, ఒకసారి చెక్ చేయండి. గైస్, ఇది ఒక నైట్ ల్యాంప్. ఇది నేను అమెజాన్ ఆర్డర్ చేశాను. ఒకసారి చూడండి. ఓపెన్ చేయగానే ఇక్కడ మనకు ల్యాంప్ అని కనిపిస్తుంది. ఇది స్మార్ట్ ల్యాంప్. ఇది ఒకసారి మధ్యలో సెన్సర్ కూడా ఉంది. ఇట్లా మనం ఏంటంటే లైట్ ఆఫ్ చేయగానే ఆటోమేటిక్గా మనకు లైట్ అనేది యాక్టివేషన్ అవుతుంది. ఇది మనం ప్లగ్లో ఇన్సర్ట్ చేసి ఆన్ చేస్తే సరిపోతుంది. ఇది మనకు నైట్ ఎప్పుడైతుందో అక్కడ లైట్ ఆటోమేటిక్గా వెలుగుతుంది. ఈ ప్రోడక్ట్ లింక్ అనేది మన బయోలో ఉంది. గైస్, ఇది portable mini data transfer set. ఇది ఇందులో Type C to Type C and lightning port ఉంది, USB and micro USB cable కూడా సెట్ చేసుకోనికి ఉంది. ఇంకోటి ఏంటంటే ఇలా కనెక్ట్ చేసుకోండి. కనెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఏ మొబైల్కైనా డాటా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఛార్జింగ్ కూడా చేసుకోవచ్చు. ఇది up to 60 watts fast charging కూడా సపోర్ట్ చేస్తుంది. ఇందులో నానో సిమ్స్ చేసుకోవచ్చు అండ్ సిమ్ ఎజెక్టర్ పిన్ కూడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మొబైల్ హోల్డింగ్ చేసుకోనికి ఇలా సెట్ చేసుకోవచ్చు. ఈ ప్రొడక్ట్ లింక్ అనేది మన బయోలో ఉంది, ఒకసారి చెక్ చేయండి. The best AirPods under 1000 rupees. First one వచ్చేసి బోట్ ఎయిర్పోడ్స్ 161. ఇది మనకు అండర్ 1000 రూపీస్లో బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది IPX5 రేటింగ్తో వస్తుంది, వాటర్ రెసిస్టెంట్ కూడా. 10 minutes fast charging support చేస్తుంది. ఆల్మోస్ట్ ఇది మనకు 40 అవర్స్ వరకు ప్లేబ్యాక్ అయితే వస్తుంది. సెకండ్ వన్ వచ్చేసి బోల్ట్ ఆడియో X10. ఇది కూడా అండర్ 99 రూపీస్కి వస్తుంది. ఒకసారి చూడండి, IPX5 రేటింగ్తో water and sweat resistant వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది కూడా 150 మినిట్స్ ప్లేబ్యాక్ టైం అయితే మనకు సపోర్ట్ చేస్తుంది. ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి నాయిస్ బోట్స్ VS102. ఇది కూడా మనకు IPX5 రేటింగ్తో వస్తుంది, వాటర్ అండ్ డస్ట్ రేటింగ్ కూడా. ఇంకోటి ఏంటంటే 2 అవర్స్ వరకు ప్లేబ్యాక్ వస్తుంది. నెక్స్ట్ మీవి పాడ్స్ K40, ఇది కూడా అండర్ 99 రూపీస్కి వస్తుంది. ఈ ప్రొడక్ట్ లింక్ మన బయోలో ఒకసారి చెక్ చేయండి.
గైస్, ఇది వచ్చేసి 3 in 1 wireless charger. ఇది మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు and at a time 3 device అనేది ఛార్జ్ చేసుకోవచ్చు. Like smart watch, ear buds and smart phone కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది కంఫర్టబుల్ రొటేట్ కూడా చేసుకోవచ్చు. ఇది ఈజీగా మన పోర్టబుల్ కాబట్టి లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి మనం ట్రావెల్ చేసేటప్పుడు ఈజీగా యూజ్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ లింక్ అనేది మన బయోలో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. గైస్, ఇది వచ్చేసి ఏంటంటే నేను ఆన్లైన్లో కేబుల్ అండ్ మన ఛార్జింగ్ కేసు కూడా ఒకసారి బుక్ చేస్తాను చూడండి. మన అంటే ఊరికేనే కేబుల్ అనేది డ్యామేజ్ అవుతుంది, అందుకోసం ఇది బుక్ చేస్తాను. మీరు కూడా ఒకసారి కావాలంటే తీసుకోండి. ఇది ఈజీగా మనం ఎలా ఇన్స్టాల్ చేయాలంటే ఇది చుట్టుకోవాలన్నమాట కేబుల్కి. ఇలా చుట్టుకొని అక్కడ మన అడాప్టర్కు ఇంకోటి ఏంటంటే మన కేబుల్కి, మనకు టైప్ సి కేబుల్కి ఏంటంటే మన కేసు ఇచ్చారు కదా, ఆ కేసు అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకున్న తర్వాత ఈజీగా మనకు ఫిక్స్ అయిపోతుంది. అది డ్యామేజ్ కాకుండా ఉంటుంది, ఎలా డ్యామేజ్ కాకుండా. ఈ ప్రోడక్ట్ లింక్ మన బయోలో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.